అగ్రిగోల్డ్ బాధితులకు వారి డిపాజిట్ల సొమ్మును పూర్తిగా చెల్లించి వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరం కలెక్టరేట్ వద్ద AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి యాజమాన్యం నమ్మించి వాళ్ళ యొక్క సొంత ఆస్తులుగా వాటిని పక్కదోవ పట్టించి అగ్రిగోల్డ్ బాధితులకి తీరనటువంటి అన్యాయం చేశారు. ఎవరైతే అగ్రిగోల్డ్ యాజమాన్యం ఉందో వాళ్ళ బినామీల పేరుతో ఉన్నటువంటి ఆస్తులన్నింటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. అట్లాగే వాళ్ళ అసెంబ్లీ ప్రారంభమవుతూ ఉంది. ఈ అసెంబ్లీలో ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించినటువంటి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. వీటిని అన్నింటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని కేవలం మూడు వేల కోట్ల రూపాయలు అగ్రిగోల్డ్ బాధితులకు ఇస్తే వాళ్ళ డిపాజిట్ల సొమ్ము మొత్తాన్ని చెల్లిస్తారు. అట్లాగనే వాళ్ళ ప్రభుత్వాన్ని కూడా పెద్ద ఎత్తున ఆదాయ వనరులు సమకూరేటువంటి అవకాశం ఉంది. ఇవాళ అగ్రిగోల్డ్ బాధితుల దగ్గర నుంచి వేల కోట్ల రూపాయలు డిపాజిట్లు సేకరించినటువంటి అగ్రిగోల్డ్ యాజమాన్యం కొన్నటువంటి భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతూ ఉన్నాయి. ఇవాళ ఎర్రచందనం, ఇతర కలప ఇవాళ పెద్ద ఎత్తున పెరిగిన తర్వాత ఇవాళ దానిని దోపిడీదారులు దోచుకుంటా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది. ఇవాళ ఎవరైతే అగ్రిగోల్డ్ బాధితులు వెళ్ళి ఇవాళ అగ్రిగోల్డ్ యొక్క ఆస్తుల్ని అన్యాక్రాంతం కావడం, అక్కడ ఉన్న ఎర్రచందనాన్ని ముఖ్యమైనటువంటి కలపను కూడా తరలించకపోతూ ఉంటే అడ్డుకోవడం కోసం అగ్రిగోల్డ్ బాధితులు ప్రయత్నం చేస్తే వారిపైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. ఇవాళ వాటిని రక్షించాలి. ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులు వాళ్ళు కట్టినటువంటి వేల కోట్ల రూపాయలు సొమ్ముతోనే ఇవాళ అగ్రిగోల్డ్ భూముల్ని అనేకమైనటువంటి కొనడం జరిగింది. ఇవాళ ఏదైతే అగ్రిగోల్డ్ ఆస్తులు, అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి సంస్థకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అన్యాక్రాంతం కాకుండా ప్రభుత్వం కాపాడాలి. అట్లాగనే అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి ఈ సమస్యను సత్వరం పరిష్కరించేదానికోసం ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి దీన్ని త్వరితంగా పరిష్కారం చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే దాంట్లో మేము పూర్తి స్థాయిలో వారి యొక్క ఆఖరి పైసా కూడా పూర్తి స్థాయిలో చెల్లిస్తామని చెప్పారు. తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని, అగ్రిగోల్డ్ ఆస్తులను కాపాడాలని, అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూములు ఆస్తులన్నింటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, అగ్రిగోల్డ్ బాధితులకి చెల్లించాల్సినటువంటి డిపాజిట్ల సొమ్ము ఇవాళ శాసనసభలో బడ్జెట్లో కేటాయించి అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.